మన ప్రభువును రక్షకుడును యేసు క్రీస్తు వారి పేరిట మీకు నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు కొన్ని కీలకమైన మాటలు దైవాత్మ ప్రేరేపణ ద్వారాగా ఈ రీతిగా మీకు ఎదురుకు రావడానికి కారణం ఏంటంటే, ఈ యొక్క కడవరి కాలాలలో సాతాను మరి వాని యొక్క ఉగ్రత భయంకరంగా ఉన్న నేపథ్యంలో ఈరోజు మీ ఎదురుకి రావడానికి కారణం ఏంటంటే, ఇదే ఇలాగనే ఆనాడు ఏదెను వనమున ఆదాముని దేవుడైన యెహోవా నిర్మించి ఆయన ద్వారాగా సమస్త మానవాళికి రావటానికి కారణమైంది ఆదాము ద్వారాగా. ఆ ఆదాములో నుంచి తీయబడిన అవ్వ, ఈ అవ్వ అనే స్త్రీని ఇలాగనే తోటలో దేవుడైన యెహోవా వారిద్దరికిని ఈ యొక్క భూలోకములో స్వతంత్రులుగాను సర్వ హక్కు కలిగిన వారుగాను దేవుడే వారికి పట్టం కట్టాడు. వారు ఏం చేశారయ్యా అంటే, దేవుడిచ్చిన అధికారాన్ని, ఆధిక్యతని, స్వతంత్రాన్ని మరి క్రీస్తు ధర్మ విరోధియగు పాప పురుషుడైన అపవాదికి మానవుడు పట్టం కట్టాడు. ఇక్కడ అనేక సందర్భాలలో మనము తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఎన్నో సందర్భాలలో మనకు ముందున్న భక్తులు దైవ సేవకుల ద్వారాగా ఎన్నో వర్తమానాలు విండి ఉండవచ్చు. కానీ ఈరోజు ఒక కీలకమైన కొన్ని పాయింట్స్ని మీకు తెలియపరుస్తాను. ఏదెను వనమున ఆదామును అవ్వను నిర్మించి ఈ యొక్క తోట, ఈ తోటలో ఉన్న ఫలాలన్నీ కూడా మీరు భుజించండి, తోట మధ్యలో ఉన్న ఆ ఫలమును తినవద్దు, ఆ ఫలాన్ని మీరు తినిన దినాన నిశ్చయంగా మీరు చనిపోతారు అనని వారికి తెలియజేశాడు. కానీ స్త్రీ పురుషుడు, నరుడు స్త్రీ ఏం చేశారంటే దేవుడు చెప్పిన ఆజ్ఞన మీరారు. మరి చనిపోలేదేంటి, ఎందుకు వారు ఇంకా బతికి ఉన్నారు కదా, మనమందరం వారి సంతానమే కదా అంటే, వీరు భౌతికంగా బతికి ఉన్నారు కానీ ఆత్మపరంగా చనిపోయిన వారు. ఎందుకంటే దేవుడితో ఉన్న ఆ కలెక్షన్ని వారి చేతులతో వారే తెంచివేసుకున్నారు. ఎందుకు తెంపుకున్నారు? దేవుడు చెప్పాడు, ఎలాగనే తోట ఉంది, ఈ తోటలో ఉన్న ప్రతి ఫలాన్ని మీరు తినవచ్చు, దానిలోనే జీవవృక్ష ఫలాన్ని దేవుడు నిర్మించాడు. కానీ తోట మధ్యలో ఉన్న ఆ ఫలము జోలికి మడికి పోయిన రోజున నిత్యంగా మీరు చచ్చిపోతారు అని చెప్పాడు. అయితే ఇక్కడ ఏంటంటే, మానవుని సృష్టికి ముందు కొన్ని జంతువులని దేవుడు నిర్మించాడు. భూమి మీద ఉన్న జంతువుల్లో అన్నిటిలో కల్లా దేవుడు చేసిన వాటిల్లో సర్పము చాలా ఎత్తిగలిగిందని ఆదికాండము 3వ అధ్యాయములో మనకి తెలియపరచడం జరిగింది. అయితే సర్పములు ఉన్నవి, కానీ ఇక్కడ అవ్వతో మాట్లాడిన సర్పములోకి ఎవరు ప్రవేశించారు అనే దానికి ఇక సందేహం ఏముంది? సాతానుడు ప్రవేశించాడు. బైబిల్ గ్రంథములో కొన్ని అక్షరార్థంగా తీసుకోవాలి, కొన్ని కొన్ని సందర్భాల్లో ఆత్మానుసారంగా తీసుకోవాలి. ఆత్మానుసారంగా తీసుకుంటే అక్కడ జరిగిన ఆ పరిస్థితిని గ్రహించి గుర్తుపెట్టుకొని మరి దాని యొక్క భావన, దాని యొక్క మీనింగు అర్థం చేసుకోవటానికి మ్యాక్సిమం ట్రై చేయాలి. ఇలాగ ఉన్నదా లేదా అనే దానికి కొన్ని కొన్ని సందర్భాలలో గూఢత్వంగా మాట్లాడాడు, కొన్ని కొన్ని సందర్భాలలో దాన్ని బయలుపరిచాడు. ఇక్కడ తోటలో ఉన్న అవ్వతో పాటు ఆ సర్పము తోటలో ఉన్నది. తోటలోకి ప్రవేశించి సర్పములోకి మరి మాట ఎలాగో వచ్చింది అంటే, దేవుడు నిర్మించిన సర్పములో ప్రప్రథముగా మాట్లాడే ఆ శక్తి ఉన్నదా అంటే చూస్తే ఇప్పటికి కూడా కొన్ని కొన్ని సర్పాలలో కొన్ని సందర్భాలలో మనం చూస్తే ఇప్పటికీ సర్పాలు మాట్లాడిన దాఖలాలు ఎక్కడా కూడా లేదు. మరి అవ్వతో మాట్లాడిన సర్పము మరి ఎలాగ మాట్లాడిందంటే ఇక సందేహం ఏమి లేదు. అవ్వతో మాట్లాడిన సర్పములోకి సాతానుడు ప్రవేశించాడు. అది ఆది మహాఘట సర్పం అని ప్రకటన గ్రంథం సాక్ష్యం ఇచ్చిందండి. నా పాయింట్ ఏంటంటే ఇక్కడ ఘట సర్పము లోనికి మహా ఆది ఘట సర్పం అని రాయబడి ఉంది. అంటే ఆదిలో అవ్వతో మాట్లాడిన సర్పములో ప్రవేశించడానికి కారణం ఎవరు అంటే, నేను ఒక ఇంటికి వెళ్ళినప్పుడు ఆ ఇంట్లో వ్యక్తులు నన్ను ఆహ్వానిస్తేనే నేను వెళ్ళగలుగుతాను, లేకపోతే అది నాకు మర్యాదకరమం కాదు, పద్ధతి కాదు. ఒకరు నన్ను ఆహ్వానిస్తేనే వెళ్ళాలి. అలాగనే సర్పము సాతానుని ఆహ్వానించింది అంటానికి మనం అక్కడ సందర్భాన్ని అర్థం చేసుకోవాలి. అది ఎక్కడ ఉంది, ఎవిడెన్స్ ఉన్నాయా, వచనం ఉందా అంటే అక్కడ తోటలో సర్పములో ఆ సర్పము స్వరం ఎత్తి మాట్లాడుతుంది అవ్వతో, ఏమని? ఇది నిజమా? మీరు ఆ పండు తినిన దినమున మీరు మీ మనోనేత్రాలు వెలిగించబడతాయి, మీరు దేవదూతలుగా మార్చబడతారు అని దేవునికి వ్యతిరేకమైన క్రియేషను, దేవునికి వ్యతిరేకమైన పాపము చేయటానికి కారణం ఎవరయ్యా అంటే మొదటిగా సర్పములో ప్రవేశించిన సాతానుడు.
దీనికి నిరూపణగా మనం అక్కడ జరిగిన సందర్భాన్ని మనము అర్థం చేసుకోవాలి. మరి చాలా సర్పాలు ఉన్నాయి. మరి అవ్వ దగ్గరికి వెళ్ళిన సర్పం మనకి ఎలా తెలిసింది? ఆ పండు తింటే మనోనేత్రాలు వెలిగించబడతాయి, జ్ఞానేంద్రాలు వెలిగించబడతాయి. నా పాయింట్ అర్థమవుతుందా ప్రియ సోదరులరా, సహోదరి సహోదరులరా? ఈ సర్పం మాత్రమే ఆ పండు తింటే మీరు మీ మనోనేత్రాలు వెలిగించబడతాయి అని చెప్పింది. మరి తక్కిన సందర్భాలు ఎక్కడా కూడా మనకి కనిపించదు. ఇక్కడ ప్రకటన గ్రంథము 12వ అధ్యాయము.